కేంద్ర ప్రభుత్వం రైతుల్ని ఆదుకునేందుకు, ఉత్పత్తులు పెంచేందుకు మరో అద్భుతమైన పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. Dhan Dhanya Krishi Yojana అనే పేరు పెట్టారు. భారతదేశంలో వెనుకబడిన వంద రాష్ట్రాలను గుర్తించి రాబోయే పదేళ్లలో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సాయం చేయబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఆరు జిల్లాలు ఎంపికయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ ఎంపికైన జిల్లాల్లో పంటల ఉత్పత్తిని రెట్టింపు చేయడం, నీటిపారుదల సదుపాయాలను మెరుగుపరచడం, పండించిన పంటలను ప్రాసెసింగ్ చేసేందుకు పరిశ్రమలు ఏర్పాటు చేసుకునేందుకు రైతులకు రాయితీలు ఇవ్వడం, పండించిన పంటను పెద్ద ఎత్తున నిల్వ చేసుకునేందుకు అవసరమైన గిడ్డంగులు నిర్మించుకునేందుకు రైతులకు యాభై శాతం రాయితీ ఇచ్చే పథకాలను ఈ పథకం కింద అమలు చేయబోతా ఉన్నారు. Dhan Dhanya Krishi Yojana వెనకబడిన జిల్లాలకి వరంగా చెప్పవచ్చు. దేశం మొత్తం మీద వంద జిల్లాలు, ముఖ్యంగా కరువు ప్రాంతాల్లో ఉండే జిల్లాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నీటిపారుదల సదుపాయాలు లేక కేవలం వర్షాధారంగా పంటలు సాగు చేస్తున్న జిల్లాలు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనంతపురం, ప్రకాశం జిల్లాలతో పాటుగా కడప జిల్లా కూడా దీంట్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఇక శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు కూడా అధికారులు ఆ లిస్టులో ఆ పేర్లు పెట్టేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అయితే ఏ ఏ జిల్లాలని ఎంపిక చేయాలి అనే విధానం మీద కొన్ని విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం. ఆ విధి విధానాల ప్రకారం చూసినా కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఆరు జిల్లాలు ఒక పేర్లు పంపించినా కూడా కనీసం నాలుగు జిల్లాలైనా ఆ లిస్టులో నమోదయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్కి రెండు వేల కోట్ల రూపాయల నిధులు రాబోతూ ఉన్నాయి. రైతులకి కేవలం ఈ పంటల ఉత్పత్తి పెంచడం, ప్రాసెసింగ్, దానికి కావాల్సిన పరిజ్ఞానాన్ని అందించడం, పండించిన పంటను నిల్వ చేసుకునే శీతల గిడ్డంగులు నిర్మించుకునేందుకు సదుపాయాలు కల్పించడం. ఇక ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ పరిశోధన సంస్థ అభివృద్ధి పరిచిన హైబ్రిడ్ వంగడాలని రైతులకి అందించబోతా ఉన్నారు. దాదాపు వంద రకాల హైబ్రిడ్ వంగడా వంగడాలు ఇటీవల కాలంలో బాగా డెవలప్ చేశారు. ఆ సీడ్స్ అన్ని కూడా రైతు సోదరులకి నేరుగా అందించబోతా ఉన్నారు. తక్కువ పెట్టుబడి పెట్టుబడి తగ్గించుకుంటూ ఉత్పత్తిని రెట్టింపు చేయడానికి ఏర్పాటు చేసిన ఈ పథకం రాబోయే రోజుల్లో రైతులకి ఎలాంటి ప్రయోజనాలు కల్పించబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.